బాలమై పాట పాడి బలిగం మీది పాట పాడి ఇటు బలిగంత బలగాన్ని కలియబోతావమ్మో నా బిడ్డ విటు. నిన్ను కొరకొల్ల ఉల్లలే బాబవ్వో కొట్టేటోళ్ళు ఎంతమందో నా బిడ్డ విటు. నిన్ను కొట్టేటోళ్ళు ఎంతమందో, తిట్టేటోళ్ళు ఎంతమందో బాబవ్వో. రాజు నా కొడుకు, నా కొడుకా కొడుకు. అయ్యో కొడుకా, 7 ఏళ్ల బాలుల్ని 14 ఏళ్ల కొడుకుని చేతేవో నిన్ను రాజో నా కొడుకా కొడుకు.
మంచిలేడ పట్టుకో,
అయ్యా పోయితుల్లరాజీ రామ రామ ఓరు ఓరు రామ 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 గుడిగంటి దూరములు రామ రామ అయ్యా కుమారి దూరాలే రామ రామ ఎడమగంటి నీళ్ళు రామ రామ
మంచిలేడ పట్టుకో.
ఏడులై బారవటే నారాయణ.
లేవా మాట్లాడుతాను.
అటువంటి మాత్రమైన ఆరుగురు మహారాజు వారు కొడుకు మీద పడి బిడ్డ మీద పడి అఘోరంగా బలపోతేను. కొడుకా కాడు రాజ బిడ్డ పల్ల చెల్లె చెల్లె పావిరెవల బాబా తలి ఎంత బలిగాన్ని కలిగబోతారా బిడ్డ ఆనని కలకల కలకల కన్నీరు తీసి అంత కొంత దూరం సాగదు వెళ్ళవారు మహారాజు వారే. అయ్య వల్లముల తీరము రామ ఓ రామ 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 ఆవులా పోయి రామ రామ పోయిలా తీసుకున్నాడే రామ రామ బయలే బతిరల్ల రామ రామ పైన బిడ్డ తండబోలే రామ రామ ఆవులు వదలే రామ రామ ఆవుల కళ్ళ తుమ్ము చూడరా రామ రామ ఆకాశాలను తాగే రామ రామ అమ్మాయి కట్టురాలు రామ రామ మళ్ళింతే బతురన్న రామ రామ ఇరుపాలు విరుతులోయి రామ రామ వాటి గిర్రలున్నాయే రామ రామ మందాని తోలుకున్నాడే రామ రామ బయలే బతురన్న రామ రామ కొమ్మూలు కళ్ళైందయా రామ రామ కొరమట్ట దేవాలే రామ రామ నలుగురు కళ్ళైందయా రామ రామ నాగవన్నే దేవాలే రామ రామ పిట్టలు సల్లమున్నాయి రామ రామ వన్నే దేవాలే రామ రామ ఆవుల తోలుకున్నాడే రామ రామ పూల బండలాడే రామ రామ పూల బండలాడే రామ రామ దేవుని కొలలాడే రామ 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 దేవుని కొల్లలాడే రామ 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 రామ. అది కొండ ఇది కొండ రామ రామ. దేవనారి కొండ రామ రామ. మైసమ్మ కుర్బారు రామ రామ. మావరము గట్టు రాడే రామ రామ. అంగిరి దేవుని కొండ రామ రామ. ఆరవంతుల కొండ రాడే రామ రామ. అరే నాయన అంగి దేవుని కొండ ఆరవంతుల బండ దాటిన బత్తిరెల్లు. అరే నాయన వల్ల బత్తిరెల్లు వలకున్న కానీ మా ఏడు శముడు శివాలయం బయలుదేరి వస్తున్నాడు. అయ్యా వచ్చిరా బత్తిరెల్లు రామ రామ. నువ్వుకున్నారేది రామ రామ. మునులుంటే ముని గురువరా రామ రామ. ముని గురువాకొచ్చినాడే రామ రామ. అరే నాయన మునులుంటే ముని గురువకు మని రార వచ్చిండు వల్ల భద్రన్న వలకున్న కాని మారేడు శముడు శివమల్లిగాడు కలకల తెరువు కట్టకొమ్మురా రామ రామ. మరి ఎలా ఎక్కినాడే రామ రామ. జలకన్న కై రామ రామ. ఆయనే నాయన తురకొండకు మాత్రమే కానీ చూపు పెట్టు ఆవులను మందని తోలుకోని బత్తిరల్ల వస్తాడు. గర గర గంట కొడతాడు, మోము చెక్కు కొడతాడు కదా.
అయ్యో చూసినావా, ఇవాళ గరగరగంట కొడతాడు, బొమ్మ శంకు పడతాడు, వాళ్ళ మూల వత్తిరన్నా. ఇవాళ గరగన గంట కొడతా అంటే బొమ్మ శంకు పడతా అంటే ఎవరిన్నారమ్మా? గంటరాదమ్మాయి గర్భాన పడ్డది, శంకునాథమ్మాయి శివునిండుకున్నది. తడి ఏడు మేడల్లా
తెల్లారా.
అగమాంచి తల్లి కమల శ్రీదేవి. అయ్యో రామా, అకమాంచి సిరిదేవి, అకమాంచి తల్లి యాదవుల సిరిదేవి మరి కళ్ళ విన్నది. అయ్యో గనగంట గంట కొడతారు, బొంబో శంకు పడతారు, ఎవరిగా వచ్చని ఏడేడు మేడలు మేడలెక్కింది. మేడలెక్కి చూసేసరికి ఇవాళ పచ్చన్ని పల్లాకి పశువన్న మేడలోన ఇవాళ పావిరాల పాప కొడుకు కాడవరాజు. ఇవాళ ఏంటంటే కొడుకు పావిరాల పాప కాటమరాజు మధ్యలో వల్ల మూల వత్తిన కూర్చొని పచ్చన్ని పల్లాకి పశువన్న మీద ఆడేటి ఆటకాలతోటి పాడేటి వాళ్ళతోటి పెద్దది నడవేరి బేరీల తాళాలతోటి అయ్యో పాపని కాడని తీసుకొచ్చి బలగాన గత్తానికి నా కొడుకు వస్తాడు. ఆ గిరిదేవి పాపకెళ్ళి చూసింది. చూసిన కళ్ళు ఓ సుక్కలోరిగా మండే దైవమో. అకమాచి తల్లికి ఓ రామా, అయ్యో రామా, ఇవాళ యారాల బిడ్డ పెద్దమ్మదేవి బిడ్డ చూడచక్కని అమ్మ సుందారి అమ్మ లెగిసి రామమ్మ పొడిచేటి పొత్తోరే పొడి తుక్కరి తోరే మండేటి మంటోరే మాణిక్య రీతి వాలే తోట మీది బంతి పువ్వు పున్నాపు వెన్నెల. పావిరాల పాపకెళ్ళి చూసేసరికి చూసిన కళ్ళు సుక్కలేరుగా పండివి. దేవుడా, నా బిడ్డ కూడా ఇట్టలేదు, నా బిడ్డ ఎట్టున్నది, కుడికాలు గుంటి ఎడమకాలు మెంటి సింగిసేవు పొక్క ఏ వాడ చూసినా కయ్యాల కచ్చ దెయ్యాల బోరు, నా పేరు గుడ్డి పోరి ఉన్నది. ఏ రాలు లంజ బిడ్డ గంత చక్కదనము ఉండే ఓ రామో, ఏ రాలు బిడ్డ గంత చక్కదనం ఉన్నది. నా గుడ్డి పోరి పాడుబడ నా బిడ్డ గిట్ట పుట్టింది. ఇంకొక శుక్రవారం సక్కన్ని గడియనాడు నా ఆడిబిడ్డ ఏంటంటే కోరమ్మ కొడుకుకు నా బిడ్డని పెళ్లి చేసుకోమంటే కోరమ్మ కొడుకు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుంటా లింక్ పెట్టిండు. ఏమని పెట్టిండు? నీ బిడ్డ గుడ్డాక మంచి గుడికాలు కుంటి ఎనమకాలు పెట్టి బిగిసే మొక్క ఏ వాడు చూసిన కయ్యాల కచ్చ దెయ్యాల పోరు, నీ బిడ్డని లగ్గం చేసుకో అన్నాడు. లగ్గం చేసుకోవాలంటే నా భర్త నేను వాళ్ళ కాళ్ళ మీద పడి 60 ఎకరాల అందుబాటు తోట, గుమ్మడికి అంత బంగారం, సగం కచ్చీరి, ముత్యాలు, వజ్రాలు, ఒట్టూరియాలు ఏమో కోట్ల కొద్ది దైవం కట్టమిస్తా అన్నాం. కట్టమిస్తా అన్నాం కాబట్టి ఇప్పుడు శుక్రవారం నాడే లగ్గం కోటి పెట్టుకునేది. ఈ లంజం ఉండ మునిగిపోరు, వీళ్ళు నాశనం కాను, వీళ్ళు అక్కడ వచ్చిన తల్లితోని తండ్రితోని అక్కడ వచ్చినా మంచిగుండు. వీళ్ళని తీసుకొచ్చి నా ఇంట్లో పెడితే నా కొంప మునుగుతుంది. నా ఆడిబిడ్డ కొడుకున్నా. అయ్యో ఏంది లొల్లి?
ఏ వాళ్ళకి ఏముంది వాళ్ళు ఏం ఏంది వాళ్ళకి?
ఇవాళ పావిరాల పాప అయ్యో కాడవరాదు.
వాళ్ళు ఏంటి తెస్తాను
ఇవాళ వాళ్ళు నా ఆడిబిడ్డ కొడుకు. ఇవాళ నా పావిరాల ప్రేమ పాపకెళ్ళి చూస్తే పావిరాల పాపను వదిలిపెట్టాడు. అదైనా మేనపిల్లే, ఇదైనా మేనపిల్లే. ఆ పోరిపాడు దాని గుడిపోరి గుట్టలో పెట్ట. ఆ పోరి వద్దు నాకు, పెద్దిరాజు కన్నా బిడ్డ, పెద్దమ్మ కన్నా బిడ్డ, యాదవ పావిరాల పాప మంచిగున్నదంటే చూస్తే ఈ పెళ్లి చిట్టిపోతుంది. దీని మీద మనపోయి నా కొడుకు మంచిగా, దీని మీద నా వీడు కాబట్టి నాకు గోత అని గోత అవుతుంది. వీడు తీసుకొస్తాను పావిరాల పాపని కానవరాలని తీసుకొస్తాను. ఏం చేయదు గోవింద రావులమ్మ, నా బిడ్డ బతుకు ఆగమైతుంది. ఎట్టైనా వీళ్ళని వెనక మరి కొట్టాలి, వీళ్ళ ఉండొద్దు, నా ఇంటికి రావద్దు, నా పెంటకు రావద్దు అని యాదవ తిరిగేవి ఏం చేస్తా ఉన్నది ఆనాడి గడియల్లా. ఇవాళ ఒక గంట సేపు అయితే నా ఇంటికి వస్తారు. నా ఇంటికి వస్తే నా బిడ్డ పెళ్ళి ఆగుతుంది. నేను ఏం చేయాలి? దాసి ఎట్ట పాడైతే నా బిడ్డ లగ్గం దగ్గరికి వచ్చింది. ఇంకా శుక్రవారం నాడు చక్కని గడియాడు పూల పళ్ళకి వస్తారు. పెద్దిరాజు కన్న బిడ్డని పెద్దమ్మ కన్న బిడ్డని తీసుకొస్తారు. ఎట్లా చేద్దామే?
నాకేవరికమ్మ దొరసాని, నాకేవరికమ్మ దొరసాని.
దొరసాని. ఎట్లా అంటే ఇవాళ వాళ్ళు వస్తా అంటే కలిమాయ జరగాలి. ఎట్ట కలిమాయ అంటే ఇవాళ ఏంటంటే ఇవాళ దొమ్మరోలు ఉన్నారు, దొమ్మరోళ్ళ కాడ పిల్లులు ఉంటాయి. ఇద్దరు దొమ్మరోలు ఉన్నారు, దొమ్మరోళ్ళ కాడ పిల్లులు ఉంటాయి. వాళ్ళు పచ్చని పల్లాకి పశువన్నే మేన తీసుకొని దిగా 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 వస్తా అంటే ఇద్దరి దొమ్మరోళ్ళ మాట్లాడినాక ఇటొక్కడు ఉంటాడు, అటొక్కడు ఉంటాడు. వాళ్ళు పచ్చని పల్లాకి ఎదురుగా రాగానే రెండు పిల్లులు ఇసిపెడతారు. రెండు పిల్లులు ఇసిపెడితే వాళ్ళు కొట్టాడుకుంటాయి. కొట్టాడుకుంటే కాటవరాజు చిన్నోడా? ఇవాళ చిన్నోడు కాదు, పిల్లుల శకనం ఏడాది శకనం నాకే మంచి అవుతుంది, నా చెల్లకే చెడవుతుంది. నేను దొరకకుండా రానని వెనక మరి పోవాలి. చెల్లె మంచుకున్నది అరగుపాలం ఇది సూపర్ ఉందా?
అబ్బా సూపర్ ఉంది, మస్తుంది.
వాళ్ళ లంచ కొడుకు లంచం నేను శ్రీదేవి నన్ను ఎసురుదాన్ని.
ఈమె సొమ్ము పెట్టినట్టే, ఈమె ముళ్ళ పెట్టినట్టే. నా అమ్మ బంగారు తల్లి. ఈ సౌండ్ తల్లి ఈ ఊరికి ఇద్దరు ముగ్గురు ఉండాలి, మా ఊరు బాగుపడ్డట్టే.
వాళ్ళు మునిగిపోను, వాళ్ళు కొట్టుకుపోను, ఇట్లా నాశనం కారవా.
పొల్ల ఇట్లా ఇడుతున్నారా ఏమని ఆ ఇరిగిపోయినా కొట్టిపో.
ఇవాళ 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 ముత్యాలు వజ్రాలు ముందర ఒడిగట్టుకున్నది. దొమ్మరల్ల వాడకు బయలుపోతుంది శ్రీదేవి.
శ్రీదేవి
అన్నమాటి శ్రీదేవి అందాల బొమ్మ. రాముడో రామన్న రాఘవ రాఘవ దైవరాజా రామో రామ. ఓ దైవరాజా శరణమేరా రామ రామ. ఓ మానవావ మరవజాల రామ రామ. ఓ తొమ్మిదల్ల వాడలకే రామ రామ. ఓ బయలుదేరి వస్తారమ్మ రామ రామ. ఓ దాని మేడ నాడినాదిగా రామ రామ. ఓ నక్కటీరి మేడలమ్మ రామ రామ. వార దొమ్మరోడా రామ రామ. ఓ దొమ్మారి ఎల్లయ్య రామ రామ. దొమ్మరోడా ఎల్లయ్య ఉన్నావా?
ఓ
పట్టు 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 పట్టు
ఏంటిదమ్మా?
పట్టు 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 పట్టు.
అవి మొక్కజొన్నల, పచ్చొన్నల, ఉలువల, కందుల, చిక్కుళ్ళ, అనువుల, అవి నువ్వుల. ఏంటి అమ్మా ఏమో గంటకర పట్టు పట్టుమని భయమని పోతాను.
ఇవాళ నువ్వులు కాదు, అలుగులు కాదు, అక్కించలు కాదు, ఇవాళ పెసర్లు కాదు, కందులు కాదు, ఉలువలు కాదు.
ఏంటి అమ్మ గిట్టగాను
ఇవాళ ఏంటంటే ఈ మొక్కజొన్నలు కూడా కాదు, ముత్యాలు వజ్రాలు.
పుచ్చిపోయిన మొక్కజొన్నలా?
పట్టు పట్టినాక చెప్తావా
పోయి అంతే అన్నీ ఇలా ఏమి లేవు.
కొడుకా? ఇవాళ చూసినావని ఎసుడుదా నీ తెలియదారా?
నువ్వు అసుంటిదానివా?
నేను అసుడుదా అన్నా, నేను ఇసుడుదా అన్నా, నేను
నువ్వు ఎసుంటిదానివా? నువ్వేమన్నా సంసారివా? నేనేమన్నామ్మా?
సంసారం అంటే ఏం చెడుతాను చేసిన చెడిపోయిన నా కొడుకు దొంగలు ఇస్తారా?
బామ్మ, నువ్వు బుద్ధిమంతురాలు వారి అందరికీ ఎరికే, వీళ్ళందరికీ కూర్చున్న వాళ్ళకి అందరికి.
నీ కొడుకు ఎందుకు వచ్చినావు అంటున్నావా?
నువ్వు జ్ఞానమంతురాలు వారి అందరికీ ఎరికే. దేనికి వచ్చినావు అమ్మ? దేనికి వచ్చినావు? దేనికి వచ్చినావు? ఇసుండ్రా ఇసుండ్రా
నేను చెప్తా కానీ చేయాలని ఒక్కడ మీ దొంగలలో వాడుకొస్తా నాకు అక్కొస్తా, నీ ఇంటికి వెళ్ళి వస్తాను నేను చూస్తాను.
ఓమ్మ, ఇవాళ నాలుగే తెచ్చిన పిల్లులు.
ఓమా సోడాయి పెట్టా, ఇంత పెట్టా, నా తింటావా? గిన్నెలు పెడతా తిను.
నాకు వద్దు వద్దు నాకు వద్దు నాకు వద్దు.
సోడాయి సోడాయి ముక్కలు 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 గిన్నెలు పెడతా.
ఇగో గట్ట కాదు కానీ నీ దగ్గర ఎన్ని పిల్లులు ఉన్నాయి?
ఇవాళ 4 పట్టుకొచ్చా, ఒకదాన్ని సోడాయి పెట్టుకున్నా, ఒకదాన్ని కూర వండుకున్నా, ఇంకా 2 ఉన్నాయి గడ్డు బిల్లులు.
రెండు ఉన్నాయా
2 బాకురు బిల్లు ఉన్నాయి, బాకురు బిల్లు.
కొడుకా? ఇవాళ రెండు పిల్లులు నీ దగ్గర పెట్టుకో. ఓ వద్దు వద్దు ఇప్పుడు వద్దు. ఇగో ఈయన పేరు ఏం పేరు?
ఓ దొమ్మరి కనకడు వాడు, దొమ్మరి ఈరుగాడు.
దాని పేరు దొమ్మరి దొమ్మరి కడకడు. వీళ్ళిద్దరిని దోలు ఏడు దూరం అంటే ఇవాళ చూసినావా? అయ్యో నా కొడుకు బలముల వచ్చిరన్నా బల పుణ్యశాలి. ఆ ఏరాని కొడుకుని తోలుకొని వస్తుంది, బావ కొడుకుని తోలుకొని వస్తాడు. బావ కొడుకుని ఏరాని కొడుకుని తోలుకొని వస్తాడు పచ్చాన్ని పల్లాకిలోన వస్తా అంటే నువ్వేమి చెయ్యాలి? రెండు పిల్లుల ఈ తొవ్వ పంటే అటొక్కరు ఉండాలి, ఇటొక్కరు ఉండాలి. ఉండే మాత్రం అయితే ఈ పచ్చాన్ని పల్లాకి ఎదురుగా వస్తాం. ఎదురుగా వస్తా అంటే రెండు పిల్లులు ఇసిపెట్టాలి. ఇసిపెడితే ఆ రెండు పిల్లులు కొట్లాడతాయి. కొట్లాడితే ఏడాది ఆ పిల్లి సగిన ఏడాది సగిన వెనుక మరి బరిపోతారు. ఆ రెండు పిల్లులు తీసుకో, ఆ పచ్చని పల్లాకి వస్తుంది. నడువిగా లేడి చేయొద్దు, వాళ్ళు లంజ కొడుకు లంజ వస్తారు. నడువు
వాంబో వాంబో, నేను ఊరూరు తిరిగి, పల్లె పల్లె తిరిగి, కొంపలు కొంపలు తిరిగి ఈ బిల్లులు పట్టుకొచ్చుకున్నా. నేను బిల్లులు
పిల్లులు పిల్లులు
బిల్లులు అనుకుంటున్నా. ఈ బిల్లులు పట్టుకొచ్చుకున్నా. సాయంత్రం నాకు సోడా ఎట్లా కావాలో మందులకు. నువ్వు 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 కోడిని తెచ్చుకుంటా నేను అందాక ముందుగా అయితే 3000.
3000 కాదు, ఇగో బంగారు ముత్యాల దండ నీ మెడకెత్తా. నాకు ఏముంది?
అమ్మా నాకు అంత గట్ట రాదు.
నిన్న చేయి భారీగల చేయి నీకు తెలియదా కొడుకా?
మెడకాయకేం చేస్తున్నారు?
ఓ కొడుకా, నాది భారీగల చేయి నీకు తెలుసు కదా.
అమ్మా పెట్టబోయిన నీ చేయి పెరుమాళ్ళకెరికే, నీది అంచుపోయిన బూరే హనుమాన్లకెరికే, జక్కమ్మ నీ బూరే జగవంత ఎరికే.
ఏ బూరట బూర లేకపోతే బూరెక్కడిరా బూరెక్కడి
ఏమన్నా గిట్ల కొడుతుంది ఈ లంచ బుడ్డ, ఇది బద్దమాసి లంచే.
ఇట్లా ఇగో నీకు పిల్లులు తర్వాత ఎల్లుండ రేపు దొరుకుతాయి కానీ ఇగో ముత్యాల దండ మెడకెత్తాను. లంచ కొడుకు ఇంకా 2 నిమిషాలు అయితే వస్తారా వాళ్ళ మీద మన్ను పోయి పోర నడువురా.
అమ్మ పోతున్నా పోతున్నా
ఎడిపోతారా నువ్వు? గిడిపో
రావండి
పోక గడుపోవాలి. అక్కడ పచ్చని పల్లాకి ఎదురుగా పోవాలి. పో నడువు.
గడువు వాళ్ళ నువ్వు రమ్మంటున్నావు, నీ వెనక మాట్లాడుతున్నా.
కాదు కాదు.
దైవమా అటువంటి పరువులు ఇద్దరు మాత్రమేనా ఇల్లులో పట్టుకొని కొత్త సంచిలో వేసుకొని వచ్చేది మొత్తం మళ్ళీ వేరు రావస్తాయి. ఇద్దరు మనగాళ్ళు మరి దారవస్తారమ్మా ఓ రామా.
అయ్యో నాయన వచ్చేది పల్లాకి సాటుగా మాత్రమే ఎదురుగా పొదల సాటు కూతురు పల్లాకి మాత్రమే చేయి పట్టకు రాను. రెండు పిల్లలు వదిలిపెట్టి వాళ్ళే.